అందరికీ క్రీస్తు నామమున వందనాలు తెలియచేస్తా ఉన్నాము. నేను చెప్పే ఈ యొక్క సమాచారాన్ని జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఈనాటి సమాజంలో చాలామంది యెహోవాయే క్రీస్తని, క్రీస్తే యెహోవా అని, అలాగే పరిశుద్ధాత్ముడే క్రీస్తని చాలామంది అభూత కల్పనలను సృష్టిస్తూ త్రియేక దేవుడు అనే త్రిత్వవాదనలో ఉంటున్నారు. అయితే మీకు నేను బైబిల్ గ్రంథంలో నుంచి కొంత సమాచారాన్ని తెలియచేస్తున్నాను. శ్రద్ధగా వినవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. అయితే మొదటిగా మనము లేఖనములలో ఒక వచనాన్ని చదువుదాము. నిర్గమకాండము 20వ అధ్యాయము మనము 3వ వచనం చూసినట్లయితే ఇక్కడ మనకి ఒక చక్కటి మాటలు చెప్తా ఉంటాడు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. అయితే ఈ మాట చెబుతుంది యెహోవా దేవుడు. మనం అలాగే మొదటి వచనం నుంచి చూసినట్లయితే నిర్గమకాండము 1వ అధ్యాయము మొదటి వచనం నుంచి చూసినట్లయితే దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని యుండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసి కనకూడదు. వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషములను కుమారు మీదికి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వాణ్ణి నిర్దోషిగా ఎంచడు. అయితే ఇక్కడ మనకి యెహోవా తన్ను గురించి ఎంత చక్కగా తెలియచేశాడో చూడండి. యెహోవా తానే యొక్క ఆజ్ఞని తెలియచేస్తా ఉన్నాడు. ఏంటంటే నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదన్నాడు. కానీ యెహోవాయే దేవుడు అని తను చెప్తున్నావు. తన గురించి తను చెబుతా ఉంటూ మీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదని చెప్పాడు. అయితే మనుష్యులు యెహోవానే దేవుడిగా అంగీకరించాల్సిన పరిస్థితి ఉంటే క్రీస్తునే దేవుడని, క్రీస్తునే యెహోవా అని, క్రీస్తే పరిశుద్ధాత్ముడని ఈ యొక్క త్రిత్వవాదనలో ఉంటున్నారు.
అయితే ఇలాంటి త్రిత్వవాదన బైబిల్లో ఎక్కడైనా ఉన్నదా అంటే అదియునూ లేదు. కానీ మనుషులు ఊహిస్తూ ఉండి తమ యొక్క ఊహలని సమాజంలో ప్రచురణ చేస్తూ ఉన్నారు. అయితే ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలనని మన గ్రంథం కూడా తెలియచేస్తూ ఉంది. అయితే మనం ఇక్కడ చూసాం, ఇప్పుడు నిర్గమకాండము 20వ అధ్యాయము మనము 1వ వచనం నుంచి 6వ వచనము 7వ వచనం కూడా చూసాము. అయితే నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా కూడా నువ్వు ఉచ్చరింపకూడదంట. అయితే ఇక్కడ మన దేవుడు ఎవరు అని అంటే సర్వమానవాళికి దేవుడు యెహోవానే అంట. మరి క్రీస్తు ఎవరు? దేవుడు యెహోవా అయితే మరి క్రీస్తు దేవుడు కాడా? మరి సమాజం అంతా క్రీస్తు దేవుడని చెబుతున్నారు కదా. చిన్నలేమి పెద్దలేమి ప్రపంచమంతా క్రీస్తు దేవుడని చెప్తా ఉన్నారు కదా. మరి బైబిల్లో ఏంటి? యెహోవా ఏ దేవుడనుంది? మరి క్రీస్తు దేవుడు కాడా? మరి క్రీస్తు ఏమై ఉన్నాడు? కనుక మనము మరి యొక్క లేఖనం చూద్దాము. క్రీస్తు దేవుడా దేవుని కుమారుడా మనం చూద్దాము. అయితే మనం మరి యొక్క లేఖనం చూద్దాం. యోహాను సువార్త మనము 20వ అధ్యాయము చూసినట్లయితే ఇక్కడ మనకి తేటగా యొక్క లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. యోహాను సువార్త 20వ అధ్యాయము మనము 31వ వచనం చూసినట్లయితే యేసు దేవుని కుమారుడని క్రీస్తు అని నమ్మి ఏమో చెప్తా ఉందో జాగ్రత్తగా గమనించండి. యేసు దేవుని కుమారుడైన క్రీస్తుని మీరు నమ్మునట్లును నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడి ఉండెను. అయితే క్రీస్తు కుమారుడంట, దేవుడు కాడంట. మనకి దేవుడు, సర్వమానవాళికి దేవుడు ఎవరు? యెహోవా. మరి క్రీస్తు ఏమై ఉన్నాడు? దేవునికి కుమారుడై ఉన్నాడంట. అయితే దేవునికి కుమారుడై ఉన్న క్రీస్తుని నువ్వు దేవుని కుమారుడని విశ్వసించాల్సిన అవసరత ఉందంట. కనుక మనము చాలా జాగ్రత్తగా గ్రంథమును పరిశీలన చేయాల్సిన అవసరత ఉంది. మనుషుల సాక్ష్యం కంటే, మనుషుని మాట కంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మాట మనము ఇంకా నిజముగా నమ్మవలసిన అవసరత ఉంది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు సైతమే తన్ను గురించి, తన్ను పంపిన వాణిని గురించి తన నోటి మాటల ద్వారా ఇలాగూ తెలియచేస్తూ ఉన్నాడు. ఈ యొక్క మాటను చూద్దాం మనం. యోహాను సువార్త 20 అధ్యాయము మనం 17వ వచనము చూసినట్లయితే, యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పవలెను. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారు తెలియచేస్తూ ఉన్నాడు. ఎవరికి? మరియకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు పునరుత్థానుడైన తర్వాత గెత్సెమనే తోటలోనే ఉన్నాడు. అక్కడ ఆ యొక్క మరియ యేసుక్రీస్తు వారి యొక్క మృతదేహాన్ని వెతుకుతూ ఉంటే తోటమాలి అనుకొని యేసుక్రీస్తు వారి యొద్దకు వెళ్ళినప్పుడు యేసుక్రీస్తు వారి సంగతులని తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమని తెలియచేస్తున్నాడు చూడండి. మరలా చదువుకుందాం 17వ వచనము, యోహాను సువార్త 20వ అధ్యాయం 17వ వచనం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైనా వాని యొద్దకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పుమనెను. చాలా జాగ్రత్తగా గమనించండి. కనుక యేసుక్రీస్తు వారు ఏమని నేర్పిస్తా ఉన్నాడు ఇక్కడ? నేను ఇంకను తండ్రి యొద్దకి ఎక్కిపోలేదు అంటే ఈయన తండ్రి యొద్దకి ఎక్కిపోలేదంట. మరలా తిరిగి ఏం చెప్తున్నాడో చూడండి. మీ దేవుడును మా దేవుడును అంటున్నాడు, మీ తండ్రియు మా తండ్రి అంటున్నాడు. అయితే క్రీస్తు ప్రభు సైతం యెహోవాని దేవునిగా అంగీకరిస్తూ ఉన్నాడు. మరి నీవు చూస్తేనేమో క్రీస్తునే దేవుడని, క్రీస్తునే తండ్రి అని నీవు అంగీకరిస్తూ ఉంటే, క్రీస్తు ప్రభు సైతం యెహోవానే దేవుడని, యెహోవానే తండ్రి అని క్రీస్తు ప్రభు ఇక్కడ మరియకు తెలియచేస్తూ ఉన్నాడు. శిష్యులకు కూడా అదే చెప్పమని తెలియచేస్తూ ఉన్నాడు.